పేరుకు మలయాళ హీరో అయినా తెలుగు ఆడియన్స్ కూడా మనవాడే అని ఫీలయ్యే నటుడు దుల్కర్ సల్మాన్. టాలీవుడ్తో పాటు మాలీవుడ్, బాలీవుడ్లో కూడా వరుసగా సినిమాలు చేస్తున్న దుల్కర్ నిర్మాతగానూ అంతే బిజీగా ఉన్నారు. టాలీవుడ్లో మంచి బజ్ క్రియేట్ చేసిన కా మూవీని మలయాళంలో రిలీజ్ చేశారు. త్వరలో రిలీజ్కి రెడీ అవుతున్న పరదా మూవీని కూడా ఆయనే రిలీజ్ చేస్తున్నారు. మాలీవుడ్లో సూపర్ ఫామ్లో ఉన్న మరో star hero Prithviraj Sukumar. Mollywood mister పర్ఫెక్షనిస్ట్గా పేరు తెచ్చుకున్న పృథ్వీరాజ్ ఇంత బిజీలోనూ ఓ భారీ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ఓవైపు నటుడిగా తన సినిమాలు కంటిన్యూ చేస్తూనే మోహన్ లాల్ హీరోగా ఎల్ టూ ఎంపురాన్ సినిమాను పూర్తి చేసే పనిలో ఉన్నారు. అదే సమయంలో నిర్మాతగానూ కొన్ని సినిమాలు లైన్లో పెట్టారు. సీనియర్స్ అడుగుజాడల్లో నడుస్తోన్న టొవినో థామస్ కూడా మల్టీ టాస్కింగ్ మీద దృష్టి పెట్టారు. సోలోగా, హీరోగా సినిమాలు చేస్తూనే స్టార్ హీరోల సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్లోనూ నటిస్తున్నారు టొవినో. అదే సమయంలో తనకు బాగా నచ్చిన కథలను స్వయంగా ప్రొడ్యూస్ చేస్తున్నారు. కుర్ర హీరోలు మాత్రమే కాదు, మమ్ముట్టి లాంటి సీనియర్స్ కూడా హీరోగా ఎంత బిజీగా ఉన్నా నిర్మాతలుగానూ తమ మార్క్ చూపిస్తున్నారు.